ఆంధ్రప్రదేశ్లో సినిమా థియేటర్లపై విస్తృత తనిఖీలు కొనసాగుతున్నాయి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రెవెన్యూ పోలీసులు, అగ్నిమాపక శాఖల అధికారులు సంయుక్తంగా ఈ తనిఖీలను చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లు, మల్టీప్లెక్స్లను కలుపుకుని పదమూడు వందలకు పైగా థియేటర్లలో వసతులు, శుభ్రత, ఆహార పదార్థాల ధరలు, ఫైర్ సేఫ్టీ వంటి ముప్పై రెండు అంశాలపై అధికారులు సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజలకు సురక్షిత, పారదర్శకమైన సినిమా అనుభవం అందించేందుకు ఈ చర్యలు తీసుకుంటున్నట్లు సంబంధిత శాఖలు పేర్కొన్నాయి. మన్యం జిల్లా పాలకొండలోనూ తనిఖీలు నిర్వహించారు. అక్కడి నాలుగు థియేటర్లను రెవెన్యూ అధికారులు పరిశీలించారు. టికెట్ల ధరలు, వాటి ప్రదర్శన, లోటుపాట్లు వంటి అంశాలపై సమగ్రంగా విచారణ చేశారు. కొన్ని చోట్ల వసతుల లోపాలను గుర్తించిన అధికారులు సంబంధిత థియేటర్లకు సూచనలు జారీ చేశారు. అధికారుల ప్రకారం ఈ తనిఖీలు మరికొన్ని రోజులు కొనసాగనున్నాయి. అవసరమైతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సినిమా పరిస్థితి.